వేములవాడ పట్టణంలో చెక్కపల్లి చౌరస్తా వద్ద నూతనంగా వేములవాడ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీ జెండా ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నాయకులు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, ఆ పార్టీ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ఉండాలన్నారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం హామీలను నెరవేర్చుతున్నామని, రాష్ట్రంలో మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలు పెంచడం జరిగిందన్నారు. నియోజకవర్గానికి 3500 ఇళ్లు మంజూరు కాబడి ఉన్నవని, త్వరలోనే లబ్ధిదారులు ఎంపిక చేసే వారికి అందజేస్తామన్నారు. రాహుల్ గాంధీ తుక్కుగూడలో రైతన్నలకు ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ అమలు చేస్తున్నామని, దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మక సాహసోపేతమైన నిర్ణయంగా రైతు రుణమాఫీ కాబోతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం నెలకొంది. రేపు నుంచి ఏకకాలంలో రైతులందరికీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోవడంతో బీజేపీ దాని స్థానాన్ని ఆక్రమించాలని చూస్తుంది. మనమంతా గ్రామాల్లో అప్రమత్తంగా ఉండాలన్నారు. రైతును రాజుగా చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. రైతులపై పేటెంట్ హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ వారు చేస్తున్న ఆరోపణలు ఎప్పటికప్పుడు ఖండిస్తూ ముందుకు పోవాలని, ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ వారికి అందుబాటులో ఉంటూ రానున్న ఎన్నికల్లో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్లుగా, జెడ్పీ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్లుగా ఎన్నిక వచ్చిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిచే విధంగా ప్రజల అభిమానాన్ని చొరగనే విధంగా పనిచేయాలన్నారు. ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తానని ప్రభుత్వ అవకాశం ఇచ్చి ఒక మెట్టెక్కించారన్నారు. రానున్న రోజుల్లో ప్రతి ఎన్నికల్లో విజయం సాధించే దిశగా కష్టపడి పనిచేయాలని, రానున్న రోజుల్లో వచ్చే ప్రతి నియామకాల్లో కష్టపడి ప్రతి ఒక్కరూ అవకాశాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు Vakulabharana Srinivas, municipal vice chairman Bingi Mahesh, block Congress party అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు రుండి రాజు, బీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం, ఎస్టీసెల్ అధ్యక్షుడు పరశురాం, మాజీ ఎంపీటీసీలు బొడ్డు రాములు శంకరయ్య, కిసాన్ సెల్ అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచ్ తిరుపతి రెడ్డి, కర్ణాకర్, జైపాల్ రెడ్డి, బండ శ్రీనివాస్, బత్తిని ఎల్లయ్య, కుమరయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు, కౌన్సిలర్లు, వివిధ మండలాల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
రూరల్ మండల్ కార్యాలయం ఆఫీసు ఓపెనింగ్కు విచ్చేసిన మన నియోజకవర్గం ఎమ్మెల్యే ఆసీనా గారికి, అదేవిధంగా అన్ని మండలాల నుంచి వచ్చిన అధ్యక్షులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుచు, మేము ముఖ్యంగా ఇంతకుముందు 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఆఫీస్ పెడతామని అనుకుంటూ అధ్యక్షుని దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఏది ఉన్నా కానీ, ఏ సమస్య ఉన్నా కానీ మా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ చేసుకుంటానికి, ఓపెన్ చేయడానికి వచ్చేసిన ఆ అందరి నాయకులకు నా యొక్క నమస్కారాలు తెలుపుచు, ఇక్కడ నుండి ఏ కార్యక్రమం ఇక్కడ అందరూ అన్ని గ్రామాలు, మన రూరల్ మండల గ్రామాలు అందరూ ఇక్కడికి వచ్చి కార్యక్రమం పాల్గొనగలరని కోరుకుంటూ.
వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దల గౌరవనీయులు, మన శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పైనటువంటి ఆది సీనన్న గారికి మరి ప్రత్యేకమైనటువంటి రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లోపట మరి స్థానిక సంస్థ ఎన్నికల్లోపట మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ మరి ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోటి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యాలయం లోపట మరి అందరికీ ఇక్కడికి వచ్చి మరి ఏదైనా సమస్యలు ఉంటే మనం మాట్లాడుకొని అదేవిధంగా పెద్దల ఆది సీనన్న గారి దృష్టికి తీసుకుపోయి సమస్యలు పరిష్కరించే దిశగా మనం అందరం ప్రయాణం చేయాలని.
చారిత్రాత్మకమైన నిర్ణయం. బహుశా దేశంలో, ప్రపంచంలో ఒక ప్రాంతం తెలంగాణ ఒక రాష్ట్రంలో 31,000 కోట్లు ఈరోజు రుణాలు మంజూరు రుణమాఫీ రూపంలో అవుతున్నాయంటే ఇది ఒక చరిత్ర అని మాట చెప్తున్నాం. ఇది ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజే 2 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేశారు ముఖ్యులతోటి. మనకు రేపటి నుంచి ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణాన్ని రైతుల ఖాతాలు వేసేటువంటి కార్యక్రమం, ఆ తదుపరి 2 లక్షల వరకు కూడా ఒకేసారి ఖాతాలు వేసేటువంటి కార్యక్రమం. ఇది మనం ప్రజలందరికీ కూడా బాగా చెప్పాలి. గత ప్రభుత్వాలు 2014 నుంచి 18 వరకు 1,00,000 రూపాయల రుణమాఫని వాళ్ళు ఇచ్చింది కేవలం 16,000 కోట్లు మాత్రమే 2014 నుంచి 18 వరకు. ఈ అంశాన్ని మీరంతా గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. 2018 నుంచి 2023 వరకు బీఆర్ఎస్ పార్టీ రైతులకు ఇచ్చింది 12,000 కోట్లు మాత్రమే. ఈ 10 ఏళ్ళు కలిపితే 28,000 కోట్లే ఇచ్చిన సందర్భం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు అయితే మనం అధికారంలోకి వచ్చి 6 మాసాలు 7 మాసాలలోనే తెలంగాణలో 31,000 కోట్ల రుణాలు మాఫీ చేయబోతున్నాం, చేస్తున్నాం. రేపటి నుంచి 30 లక్షల కుటుంబాలు, 30 లక్షల రైతు కుటుంబాలకు ఇచ్చే కార్యక్రమం. మరీ మళ్ళీ చెప్పాలి మనం, 2023 బీఆర్ఎస్ పార్టీ 8,759 కోట్లు 12 లక్షల మంది రైతులకు ఎగ్గొట్టిన పరిస్థితి. ఈ విధంగా మనం పనిచేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోయి బీజేపీ ఆ ఉనికి స్థానంలో రావాలని తాపత్రయపడుతున్న సందర్భంలో మనమంతా కూడా గ్రామాల్లో అప్రమత్తమై రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఎంపికైన తర్వాత భారతీయ జనతా పార్టీకి వేస్తున్నటువంటి ప్రశ్నల పరంపర రైతుల పక్షాన, ప్రజల పక్షాన మనం చూస్తున్నాం. వాళ్ళలాగా నాలుగు గోడల మధ్య నుండి నిర్ణయం కాదు, ప్రజల రైతుల సలహాలు సూచనలు తీసుకొని రైతు భరోసా ఇవ్వాలని చెప్పని ఈరోజు గతంలో గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో రైతు బంధు పేరిట అనర్హులకు కొండలకు, కోనలకు, గుట్టలకు, వాగులకు, వంకలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ పైన దారులకు ఇచ్చిన డబ్బు 24,000 కోట్లు. బీఆర్ఎస్ బీజేపీ సన్నాయి నొక్కుతూ మాట్లాడుతున్న మాటలు కూడా మీరు ఎప్పటికప్పుడు గమనిస్తూ ప్రజల్లో చెప్పాల్సినటువంటి బాధ్యతను కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దయచేసి తీసుకోవాలని చెప్పని, ఆయా మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్లది ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియ అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో 5 సార్లు రిజర్వేషన్ ఇవ్వడం వల్ల అదే రిజర్వేషన్ ప్రకారం ముందుకు పోమని ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. కొత్తగా ఇక్కడ మనం చేసింది ఏం లేదు. అయ్యో ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే నేను చెప్తే ఈ విధంగా అవుతుండేమనేటువంటి ఆలోచన కొందరిలో ఉంది. ఇది మనం చేసినటువంటి కాదు. ఈరోజు అనేక మంత్రుల స్థానంలో, ముఖ్యమంత్రి గారి స్థానంలో కూడా గత రిజర్వేషన్ ప్రకారం ముందుకు పోవాలని చెప్పిన ఆలోచన ఇప్పటివరకు ఉంది. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా మారిస్తే రిజర్వేషన్ మనం మారచ్చు, కానీ లేకపోతే అలానే ఉంటుంది. కాబట్టి ఎవరైతే నేను మండల ప్రేరణకు విజ్ఞప్తి చేస్తున్నా, పట్టణ ప్రేరణకు విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్య నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ మండలాల్లో ఎవరైతే బాగుంటుందో సూచన చేయండి. అది కూడా పక్షం రోజుల లోపల తప్పనిసరిగా ఆ కార్యక్రమం కూడా చేసుకునేటువంటి ఏర్పాటు చేసుకుందని మాట ఈ సందర్భంగా చెప్తూ.